ప్రస్తుత కాలంలో దివ్యాంగులు సైతం అన్ని రంగాలలో తమ సత్తా చాటుతున్నారు. ఒకప్పుడు పుట్టుకతో దివ్యాంగులైన వారు తమ జీవితం ఇంతేనని, తామేమీ చేయలేమని ఒక నిస్సహాయ జీవితాన్ని గడిపేవారు. ప్రస్తుతం కాలం మారింది. పుట్టుకతోనో ప్రమాదవశాత్తో మానసికంగా, శారీరకంగా దివ్యాంగులైన వారు విద్య, ఉద్యోగం, కళారంగాలలో తమ ప్రతిభను చాటుతున్నారు. సామాన్య మానవులకు తాము ఏమాత్రం తీసిపోమని రుజువు చేస్తున్నారు. అందుకు ఉదాహరణే ఈ ఘటన. ఓ అంధుడు ఏకంగా పద్నాలుగు మంది ప్రాణాలను కాపాడి రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి ప్రశంసలు అందుకున్నాడు. బీహార్లోని సమస్తీపూర్ జిల్లా దుమ్దుమా గ్రామానికి చెందిన భుల్లు పుట్టుకతోనే అంధుడు. అయితే విచిత్రంగా భుల్లు నీటిలో దిగగానే అతనికి దృష్టి వస్తుంది, చక్కగా చూడగలుగుతాడు. ఈ ప్రత్యేకతతో భుల్లు బాయానది ఇంకా ఇతర నీటి మడుగుల్లో మునిగిపోయిన పద్నాలుగు మందిని ప్రాణాలతో కాపాడాడు. అలాగే పదమూడు మృతదేహాలను సైతం వెలికితీశాడు. అతడి ప్రతిభను గుర్తించి బీహార్ పోలీస్ వారోత్సవాల సందర్భంగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ప్రశంసాపత్రం, పదివేల నగదును అందజేశారు. నేలపై ఉన్నప్పుడు ఏదీ చూడలేనని, నీటిలోకి దిగితే మాత్రం తన కళ్ళు మెరుస్తాయని, అన్నీ స్పష్టంగా కనిపిస్తాయని చెబుతాడు భుల్లు. భుల్లు నీటిలో దిగినప్పుడు చూడగలగటంపై కంటి వైద్య నిపుణులు డాక్టర్ లాల్ బాబూషా క్లారిటీ ఇచ్చారు. గాలి, నీటి వక్రీభవన గుణాలు భిన్నంగా ఉండటమే దీనికి కారణమై ఉంటుందని చెప్పారు.